ములుగు జిల్లా బోస్కో సంస్థ వారి ఆధ్వర్యంలో సహాయ కార్యక్రమం నిర్వహించారు. వెంకటాపురం కాపేడు కార్యాలయ ఆవరణలో నిర్వహించిన ఈ సేవా కార్యక్రమంలో వరద బాధితులకు నిత్యావసర సరుకులు, దుప్పట్లు, చాపలు, కండువాలు, రగ్గులు సహా అనేక అవసరమైన వస్తువులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి భద్రాచలం నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకటరావు ముఖ్య అతిథిగా హాజరై కాపేడు సంస్థ చేస్తున్న సేవలను అభినందించారు. గిరిజన ప్రాంతాల్లో పిల్లల చదువు ఆగిపోకుండా ముందుకు సాగేందుకు కాపేడు చేసే కృషిని ఆయన ప్రశంసించారు.
అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా ఇదే విధంగా కాపేడ్ స్వచ్ఛంద సంస్థ ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా మంచి కార్యక్రమాలు ఇలాగే కొనసాగిస్తూ ప్రజలని ఇలా ఏజెన్సీ ప్రాంతంలో, మన గోదావరి పరివాహక ప్రాంతంలో మనం ప్రతి సంవత్సరం గోదావరి వల్ల ముంపుకు గురవుతూనే ఉంటాం. చాలా మంది ఫ్యామిలీస్ సఫర్ అవుతూనే ఉంటారు. వీళ్ళని ఇదే విధంగా ఆదుకోవాలని, ఈ స్పిరిట్ని ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా వంతు సహకారం ఏదైనా ఉంటే తప్పకుండా చేస్తామని మాటిస్తున్నాను. Thank you.
ఎడ్యుకేషన్కి వెళ్ళే దాంట్లో మీరు ఇంకేమన్నా సహాయ సహకారాలు మంచిగా ఇస్తున్నారు. ఇంక మీరు వాళ్ళ జీవనోపాధిని కల్పించే దాంట్లో మీరు మేకలు ఇచ్చారు, గొర్రెలు ఇచ్చారు, వాళ్ళని ఎలా కొన్ని మొక్కలు కూడా ఇచ్చి వాళ్ళని ఎలా పెంపకం చేయాలని మీరు చాలా వరకు ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా మీరు దాంట్లో భాగంగా చిన్నపిల్లలు రేపు వాళ్ళు వాళ్ళ కాలం ఏంటంటే మనం ఒక దారి చూపెట్టామంటే ఆ దారి వెంబడి వెళ్ళే విధంగా మీరు అందరు సహాయం అందించాలి. ఈ రోజు మనం ఈ విపత్తులు ఇవన్నీ వచ్చే కామన్గా వస్తూ ఉంటాయి. విపత్తులప్పుడు సహాయ సహకారం చేసే కామన్గా ఉంటాయి. కానీ మీరు వాళ్ళ జీవితంలో వాడు ఎదిగితే వాడే కాళ్ళ మీద బతికే విధంగా దారి చూపెట్టాలని ఈ స్వచ్ఛంద సంస్థలను వేడుకుంటున్నాను. ఇంకా మంచి సంస్థలు అయితే మన కాలేజీలో కూడా కొన్ని కంప్యూటర్స్ కానీ సైక్లింగ్ కానీ పిల్లలు సైక్లింగ్ ఇచ్చాం. కొంచెం స్వచ్ఛంద సంస్థలు వస్తే సైక్లింగ్స్ ఇచ్చాం. పిల్లలు చాలా ఆనందంగా ఈరోజు సైకిల్ వేసుకుంటూ వెళ్తా ఉన్నారు. అలానే కాలేజీలు కానీ స్కూల్లో కానీ కంప్యూటర్స్ ఇచ్చాం. అలానే వాళ్ళ ల్యాబొరేటరీ సామాన్లు కాడ ల్యాబొరేటరీ ఇచ్చాం. చాలా వరకు దాని ద్వారా జ్ఞానం పెరుగుతుంది, వాళ్ళు చదువుకుంటారు, ముందుకెళ్తారు. ఇంకేమన్నా స్వచ్ఛంద సంస్థలు ఉంటే మీ దాంట్లో ఇంకేమన్నా ఈ క్యాపిటల్ సంస్థ ద్వారా ఇంకేమన్నా ఎడ్యుకేషన్ ఉంటే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా ముందుకెళ్తారు. అదేవిధంగా మన ఏజెన్సీ ప్రాంతాల్లో ఎడ్యుకేషన్, హెల్త్ అనేది చాలా ముఖ్యమైనది. వీటి అన్నింటినీ విధంగా మీకు దానిలో ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఏమన్నా లేని వారందరికీ రేషన్ కార్డులు కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, మీకు ఎవరికైనా ఇంకా ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు కానీ అందిన వాళ్ళకి, అందవలసిన వాళ్ళకి, లబ్ధిదారులు కూడా సంక్షేమ పథకాలు అందవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అందించిన దాంట్లో నా సహాయ సహకారాలు ఉంటాయని మనవి చేసుకుంటూ ప్రతి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ క్యాబినెట్ సంస్థ వారికి, అదేవిధంగా డాన్ బోస్కో సంస్థ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా సభాధ్యక్షుని కోరుకుంటున్నాం. Thank you.
పల్లెటూరు. మేము అక్కడి నుంచి కూడా 3 కిలోమీటర్ 6 కిలోమీటర్ నుంచి వచ్చాము. కానీ వాళ్ళు కార్పొరేట్ సంఘపోళ్ళు మమ్మల్ని గుర్తించి, మమ్మల్ని వాళ్ళు మతి పెట్టుకొని మాకు మా నిరుపే చెప్పుకున్నాము, ఆదుకున్నారు. వాళ్ళు మాకు ఇచ్చారు, ఆదుకున్నారు. మా బాధని వాళ్ళు గుర్తించారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా పెదరి సోడే జానకి, మావది బొమ్మనపల్లి. మావది చాలా ముంపు ప్రాంతం. మాకు బేక దాయనాకి అర్రి మన్ను వరద మత్తుకు అడవికి దాయటం తప్ప మాకు వేరే వేరే బేక దాయనాకి అర్రి మన్ను. కాబట్టి మాకు కార్పొరేట్ సంస్థ చాలా సహాయం తుంపుతందుకు చాలా ధన్యవాదములు. అంతే.
వస్తా సరుకులు ఇచ్చిండ్రు మాకు, బియ్యము, నూనె, పప్పు గిప్పు అన్ని ఇచ్చిండ్రు. పట్టుకొని పోతాను.
ఎవరు గుర్తించలేదు.
గోదావరి ముంపు వచ్చింది, గోదావరి ఇండ్లు ముంచినాయి. బియ్యం ఇస్తానికి పిలిచిండ్రు, బియ్యం పట్టుకొని పోతాను అంతే.